కూలీలకు జీతాలు ఇవ్వండి, తిండి అయినా పెట్టండి. అమలాపురం కలెక్టర్ కార్యాలయం ఎదురుగా ఎమ్మెల్సీ ఐవి మాట్లాడుతూ గత ప్రభుత్వంలో చేసిన తప్పుల్ని ఈ ప్రభుత్వంలో కూడా చేస్తున్నారంటూ మండిపడ్డారు. మీ ప్రభుత్వానికి ప్రతిపక్షం లేదని మీరు అనుకుంటున్నారేమో, మీకు ప్రజల్ని అణచివేతకైనా కూలీలు గానీ ఉద్యోగస్తులు గానీ ఇబ్బంది పెడితే ప్రజలే మీకు ప్రతిపక్షంగా ఎదురు తిరుగుతారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కారం వెంకటేశ్వరరావు, దుర్గాప్రసాద్, ఉపాధి హామీ రైతు కూలీలు, కౌలు రైతులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
డబ్బులైన ఇవ్వండి. 70 కోట్ల రూపాయల బకాయిలు వెంటనే, జిల్లాలో 70 కోట్ల బకాయిలు వెంటనే, జిల్లాలో 70 కోట్ల బకాయిలు వెంటనే, జిల్లాలో 70 కోట్ల రూపాయల ఉపాధి వేతనాలు వెంటనే, ఉపాధి బకాయి వేతనాలు వెంటనే, ఉపాధి బకాయిల వేతనాలు వెంటనే, కూలీ డబ్బులైనా ఇవ్వండి, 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 కూలీ వేతనాలైనా ఇవ్వండి, ఉపాధి కూలీ వేతనాలు వెంటనే, ఉపాధి కూలీ వేతనాలు.
అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టరేట్ ఎదుట ఉపాధి హామీ కార్మికులందరూ కూడా మాకు తిండైనా పెట్టండి, 70 కోట్ల రూపాయలు మా చేసిన పనికి వేతనాలైనా వెంటనే ఇవ్వండి అని చెప్పి ఈరోజు ఈ నిరసన కార్యక్రమం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం ఏమంటుందంటే, మేము కొత్తగానే కదా అధికారంలోకి వచ్చాం, ఇంకా మాకు రోజులు చాలా తక్కువే కదా గడిచినాయి, గత ప్రభుత్వం 9 లక్షల కోట్లు అప్పు చేసిపోయింది, అంతా ఖాళీ అయిపోయింది, మేమేం చేయాలి, మేము ఒక్కొక్కటి ఒక్కొక్క